హందిరీనివా ప్రాజెక్ట్ పేరు అనంత వెంకటరెడ్డి హందరినీ వా సుజల స్రవంతి అనేటువంటి విషయాన్ని దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు తెలుసుకోవాలని చెప్పేసి ఆయనకి మేము గుర్తు చేస్తా ఉన్నాం హందిరీనివా పథకం అంటే అందిరీనివా పథకం శ్రీశైలం నుంచి కోదిరెడ్డిపాడ ఎక్టరేట నుంచి మాల్యాలు తీసుకొచ్చి మాల్యాల నుంచి రాగులపాడకు తీసుకొచ్చి రాగులపాడ నుంచి జీడిపల్లి తెచ్చి ఒల్లపల్లి రిజర్వాయర్ నుంచి తీసుకొచ్చిన నీళ్ళని చంద్రబాబు నాయుడు లైనింగ్ పనిచేసి కుప్పంకి తీసుకుపోయిన నీళ్లు కూడాను అనంత వెంకటరామరెడ్డి గారు కష్టపడి ఆ రోజు ప్రభుత్వాన్ని మెప్పించి ఒప్పించి నిధులు తీసుకొచ్చి నీళ్లు తీసుకొచ్చినటువంటి నీళ్ళని మీరు ఈ రోజు కుప్పం తీసుకుపోయినటువంటి నీచ చరిత్ర తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం అదేవిధంగా ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికీ కూడా లైనింగ్ పని చేసేటప్పుడు అనంతపురం జిల్లా వాసులకి ఈ ప్రభుత్వం ఒక హామీ ఇచ్చింది అనంతపురం జిల్లాలో ఉన్న అన్ని చెరువులు నింపిన తర్వాత కుప్పం నీళ్ళు తీసిపోతాం అని చెప్పేసి లైనింగ్ పని చేశారు అనంతపురం జిల్లాలో అన్ని చెరువులు కూడా నింపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ అనంతపురం జిల్లాలోని చెరువులు నింపడానికి దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారికి కనీసం అవగాహన ఉందో లేదో లేదా మీ నీళ్ళు తీసిపోయే కూడా అందిరీ యువకాలను తీసుకోవడానికి అవకాశం ఉంది కనీసం మీ పుట్టిన ఊరికైనా అందిని మా గారు పేరు మీద ఉన్న అందించ సుజాసుపతి పథకం ద్వారా నీళ్ళు నిధిపోయి మీ ఊర్లో చెరువు మరూరు లేకపోతే సాపత్ర లేకపోతే బడవేద చెరువులు నింపుకోమని చెప్పేసి ఆయన గుర్తు చేస్తా ఉన్నాం అదేవిధంగా ఇప్పటికైనా సరే దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారికి ఒకటే చెప్తా ఉన్నాం అనంతపురం జిల్లాలో ఒక సచివునైనా నిజాయితీ అయినటువంటి అనంతపురం జిల్లాలో అనంత వెంకటరామరెడ్డి గారి కుటుంబం అనంత వెంకటరామరెడ్డి ఫాదర్ వెంకటరెడ్డి గారి నేపథ్యాన్ని కూడా గుర్తు చేసుకో పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఈ రోజు వరకు మచ్చలేని మకుటం లేని మచ్చలేని ఒక రాజకీయ కుటుంబం ఈ కుటుంబం పైన విమర్శ చేస్తే అనంతపురం నగర ప్రజలు ఎవరు కూడా నమ్మరు మీరు నిన్నటి దినం చేసినటువంటి ప్రకటన చూసి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మీ అనుచరులే నవ్వుకోలేక అనేటువంటి విషయాన్ని కూడా మా ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అవగాహన లేకుండా భావదరిద్రంతో మాట్లాడుతున్నారని వారిలో వాళ్ళు సిగ్గుపడుతున్నటువంటి వీడియోలు కూడా మీరు చూడాలని చెప్పేసి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు గుర్తు చేస్తా ఉన్నాం భవిష్యత్తులో అనంత వెంకట్రామరెడ్డి గారి ధోని కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ ధోని కానీ వస్తే అనంతపురం నగర ప్రజలు ఎవరు కూడా సహించరు ఓర్చుకోరు స్వాగతించరు ఈ విషయాన్ని పరిగణలో తీసుకొని గమనంలో మీరు అనంతపురం అభివృద్ధిని ఏం చేస్తారు అని చెప్పి తెలియజేయాలని చెప్తా ఉన్నాం అదేవిధంగా లిక్కర్ విషయానికి వస్తే అనంతపురం నగరంలో ఎక్కడ చూసినా రుద్రా వైస్ రుద్రావై రుద్రావైస్ రుద్రా వైస్ అంటే బ్రాండ్ అది ఎవరున్నాయ్ అది పూతన ఆరు గంటలకే వాకి తీసి తాపిస్తున్నటువంటి నేపథ్యాన్ని నగర కౌన్సిల్ లో మున్సిపల్ కార్పొరేటర్ నిలదీస్తే సరైన సమాధానం చెప్పలేం అదేవిధంగా బల్లారి బైపాస్ నుంచి బంగల్ రోడ్ వరకు వేసినటువంటి నేషనల్ హైవే ఒకసారి చూడండి అదే మీ ప్రభుత్వం రామనగర్ పెి చూడండి అదే ఇక్కడ ఉన్నటువంటి చూడండి అని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం అదేవిధంగా బయటకు రాని సందర్భంలో అనంత వెంకట్రామరెడ్డి అరవై సంవత్సరాలు పైబడిన వ్యక్తి తన ఆరోగ్యాన్ని తన ప్రాణాలను పణంగా పెట్టి ఈ యొక్క ఆసుపత్రికి వెళ్లి ఆ యొక్క కరోనా పేషెంట్ని కరోనా రోగులని ఆత్మధైర్యం కల్పిస్తూ మీరు ఎవరు భయపడతాన్ని మా ప్రభుత్వం మీకి సేవలు చేస్తుంది మీ ప్రాణాలు కాపాడుతుంది మీకు అండగా ఉంటుంది అని చెప్పి భరోసా చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు కూడా లేడు కరోనా పేషెంట్ దగ్గర ఆత్మస్థైర్యం కల్పించినటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం అదేవిధంగా వరదలు వచ్చిన సందర్భంలో ఉన్నటువంటి పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి కాలనీలన్నీ మునిగిపోతే ఆ ప్రాంతంలో గుంతు దాకా నీళ్ళు వస్తే కూడా బాధితులను పరామర్శించి ఆదుకున్నటువంటి నేపథ్యంలో కూడా గుర్తు చేస్తా ఉన్నాం అదేవిధంగా అనంతపురం నగరాన్ని నాలుగు పంచాయతీలు అనంతపురం అల్పన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు పంచాయతీలు అదేవిధంగా యాభై డివిజన్లని ఏ రకంగా అభివృద్ధి అని చెప్పి మీరు ఒకసారి పరిశీలించాలని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం అదేవిధంగా మీరు ఎమ్మెల్యేని పదహారు నెలల్లో ఎంత నిధులు తీసుకొచ్చారో ఏం అభివృద్ధి చేశారో శ్వేతపత్రం విడుదల చేయడానికి ధైర్యం ఉందని చెప్పేసి మేము తగుబాటి వెంకటేశ్వరరావు నియోజక ఉన్నాం మీరు ఏం చేయాలనుకున్నా చేయండి మేము చేసిన అభివృద్ధిని కూడా ఒకసారి చూడండి మేము చేసిన అభివృద్ధి చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం రావడానికి మీకు ధైర్యం ఉందని చెప్పి మేము సవాలు విసురుతా ఉన్నాం మీరు చేయాల్సినటువంటి పనులు చేయకుండా ప్రజల్ని మబ్బించడం మభ్య పెట్టడానికి ప్రజల దృష్టిని మరల్చడానికి ఈ యొక్క అనవసరమైనటువంటి అవగాహన రాజకీయ వ్యాఖ్యానం చేయడం రాజకీయ జీవితంలో సరైనది కాదు రాజకీయాలు నేర్చుకో ఎన్టీఆర్ ప్రభుత్వం లాటరీ టికెట్ తీసుకుని ఎమ్మెల్యే అయినటువంటి డబ్బు వెంకటేశ్వరరావు గారు చెప్తా ఉన్నాం సింగల్ టైం లాటరీ ఎమ్మెల్యే మీరు ఎమ్మెల్యే గారు గారి ప్రజా జీవితంలో వందల సంవత్సరాల పాటు రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి రాజకీయ కుటుంబాల తీసుకొచ్చావో ఎన్ని చేసావో గుర్తు చేస్తా ఉన్నాం అదే విధంగా హాస్యాస్పదం ఏమంటే హంద్రీని వాళ్ళు మాట్లాడుతూ అన్నా మరి ఈ డైలాగ్ ఎక్కడ ఏమో అది ఏమన్నా వృద్ధా వయసు నుంచి లేకపోతే లేకపోతే ఏమన్నా సోమగడ్డి భారతీయ అనుకుంటున్నాడో కానీ ఎక్కడ స్టార్ట్ అవుతుంది ఎక్కడేండి అవుతుంది దాని పరివాహ ప్రాంతం ఏది దాని కెపాసిటీ ఏమి అది ఎన్ని టీఎంసీలు లేదు ఇటువంటి విషయాలు తాగునీరంతా సాగునీరు అంతా గణాంకాలని కూడా ఈ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు తెలుసా అని చెప్పేసి రేపు చర్చ పిలుస్తా ఉన్నాం రండి అందరినీ చర్చ చేద్దాం రండి హెచ్ఎంసీ పైన చర్చ చేద్దాం రండి ఈ యొక్క అంశాలపైన మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనంత వెంకటరామరెడ్డి గారు వరకు కూడా అవసరం లేదు వేరే అవసరం అన్ని దీనిపై చర్చకు రండి మీకు ధైర్యం ఉంటే మీకు విషయ పరిజ్ఞానం ఉంటే మీకు దానిపైన ఏంటంటే మిగిలిన ఉంటే రండి చర్చ చేద్దాం అన్ని వాళ్ళు తీసుకొచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారి నేపథ్యంలో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు అనంత వెంకటరామరెడ్డి గారు రఘువీరారెడ్డి గారు మీరు కష్టపడి తీసుకుపోతారా ఈ అనంతపురం జిల్లాకి అన్ని జిల్లాలు కూడా నింపిన తర్వాత తీసుకుపోతాం అని చెప్పినటువంటి ప్రభుత్వం ఎక్కడ కూడా ఏ చెరువులు నింపారు కూడా అరకొర చెరువులు నింపి చాలా చెరువులు నిన్నగిరే కుప్పం తీసిపోయారు చిత్తూరు జిల్లాలో కూడా మిగతా చెరువులు నింపి ఇవ్వకుండా కేవలం కుప్పం తీసిపోయినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం అందరినీ యువ ప్రాజెక్టు పేరే అనంత వెంకటరామరెడ్డి అందరినీ యువ శివజన శ్రవంతైనటువంటి విషయాన్ని కూడా ఈ యొక్క తగ్గుబాటు వెంకటేశ్వరరావు గారు తెలుసా లేదా ఈ యొక్క తగ్గుబాటు వెంకటేశ్వరరావు గారు చెప్తా ఉన్నాం అద్రీనివా ప్రాజెక్ట్ పేరే అనంత వెంకటరెడ్డి సుజ అద్రీనివా అనంత వెంకటరెడ్డి సుజల అది పథకం ఆ పేరే అనంత వెంకటరామరెడ్డి గారు రాయనది ఆ పేరు మీద దానికి అహోరాత్రులు కష్టపడి చెమట వచ్చి ప్రభుత్వం దగ్గర మెప్పించి ఒప్పించి నిధులు తీసుకొచ్చి కష్టపడి ఈ రోజు మాల్యా నుంచి జీడిపల్లి వరకు కూడా అదే ఉల్లపల్లి వరకు కూడా అనంత వెంకటరెడ్డి గారి శ్రమ అనంత వెంకట్రామరెడ్డి గారి ఒక కృషి అనంత వెంకట్రామరెడ్డి గారి ఒక బాధలు